హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు కదా, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి ఇక ఈరోజు వీడియో ఏంటంటే, జూన్ నుండి ఇచ్చే దివ్యాంగుల పెన్షన్ మరి కొత్త రకం కార్డులు అయితే పంపిణీ చేయబోతుందని రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఆరు వేల రూపాయల పెన్షను, అదేవిధంగా పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి ఒక రకం కార్డు అయితే పూర్తిగా పెన్షన్ తీసుకునే వారికి ఇవ్వబోతున్నారనమాట. అలాగే ఈ కార్డు మనకి ఎనభై శాతం కంటే ఎక్కువ పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి కూడా ఒక కార్డు ఇలాగా సదరన్ సర్టిఫికెట్లో ఇలాంటి మూడు రకాల కార్డులు అయితే జారీ చేయాలని చెప్పి నిర్ణయం అయితే జరిగిందనమాట. మనకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కొత్త పెన్షన్ల పంపిణీలో భాగంగా స్పౌజ్ పెన్షన్లకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించి జూన్ ఒకటో తారీఖు నుంచి లక్ష మందికి మహిళలకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుందన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ తనిఖీల్లో భాగంగా కొత్తగా సదరన్ సర్టిఫికేట్ తీసుకునే వారికి, స్లాట్లు బుక్ చేసుకునే వారికి కూడా మూడు రకాల కార్డులు అయితే జారీ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ఈ మూడు రకాల కార్డులు మరి మొత్తానికి ఈ కొత్త పెన్షన్లు మరి మనకి ఈ నెల ఇరవై నుంచి కూడా ఇస్తాము అంటే ఆ రోజు నుంచి కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పినప్పటికీ ప్రభుత్వం మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్లో మీటింగ్ అనేది జరగబోతోందండి. మరి ఈ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటారు, ఈ కొత్త పెన్షన్లకు ఆమోదం వస్తుందా లేదా అని చెప్పేసి మనకు మధ్యాహ్నం పైన దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఇక నేను మీ ముందుకు మరి వికలాంగ పెన్షన్స్ గురించి పంపిణీ భాగంలో చేసే మార్పుల గురించి వీడియో అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి కార్డులు కలిగి ఉన్న వారికి మాత్రమే పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి మనం ఏ విధంగా కార్డుల్ని తీసుకోవాలి, మరి మనకి కార్డులు ఎక్కడ ఇస్తారనే విషయాన్ని మనం తెలుసుకుందాము. ఎవరైనా కొత్తగా పెన్షన్స్ దరఖాస్తు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారు ఎలా పెన్షన్స్ దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పుడు మనం మే నెలలో పెన్షన్ దరఖాస్తు చేసుకుంటే మరి మనకి జూన్ ఒకటి నుంచి కూడా కొత్త పెన్షన్లు అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మనకి ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళని మూడు కేటగిరీలుగా డివైడ్ చేసి వాళ్ళకి ఈ యొక్క కార్డ్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఒక గుర్తింపు కార్డు లాగా ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. దీనికి సంబంధించి మరి పూర్తి సమాచారం అనేది మిస్ అవ్వకుండా మీరు చూడాలి అంటే కనుక వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎలా అయితేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్స్ని పెంచుతా పెంచుతాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీల్లో భాగంగా అతి ముఖ్యమైనది ఈ యొక్క పెన్షన్స్ పెంచడం అనమాట. అనుకున్నట్టుగానే పెన్షన్స్ని వచ్చిన నెలలోనే అధికారంలోకి రాగానే ముందుగా మరి పెన్షన్ని నాలుగు వేలకి పెంచి మరి అందరి చేత మంచిగా మంచిగా శభాష్ అని చెప్పి అనిపించుకుందండి కూటమి ప్రభుత్వం. దీంతోపాటుగా అలాగే వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్ కానివ్వండి, అనారోగ్య పెన్షన్స్ కానివ్వండి, అవన్నీ అన్ని కేటగిరీలకు సంబంధించిన పెన్షన్స్ అన్నీ కూడా మరి పెంచడం అయితే జరిగిందనమాట. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి తిరుగుతూ కూడా ఈ యొక్క పెన్షన్ని పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి అయితే ఇప్పుడు కొన్ని వృద్ధ వికలాంగ పెన్షన్లో కొన్ని అవకతవకలు జరిగాయి అన్న ఉద్దేశంతో ఈ యొక్క పెన్షన్స్ తనిఖీ అనేది చాలా పకడ్బందీగా చేపట్టింది ఏపీ ప్రభుత్వం. అంటే చాలామంది తప్పుడు సదరన్ సర్టిఫికేట్స్ పెట్టి ఈ యొక్క పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పి గవర్నమెంట్కి చాలా వరకు ఫిర్యాదులు అయితే అందడం జరిగిందండి. అంటే వికలాంగత్వం లేకపోయినా కానీ వికలాంగత్వం ఉన్నట్టు, అనారోగ్యం లేకపోయినా కానీ ఆరోగ్యం ఉన్నట్టు, తద్వారా ఈ యొక్క పెన్షన్స్ అనేవి భారీగా తీసుకుంటున్నట్టయితే గవర్నమెంట్కి అయితే ఆ సమాచారం అయితే వచ్చిందనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి, ఎక్కడ వృధా పోకూడదు, ఈ యొక్క పెన్షన్స్ అర్హులైన వారికి మాత్రమే, పేదలకు మాత్రమే ఈ యొక్క పెన్షన్స్ అనేవి అందాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ఈ యొక్క వికలాంగ పెన్షన్స్ని తనిఖీ అయితే చేయడము, అలాగే అవి కావాల్సిన అర్హతలు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సదరం సర్టిఫికేట్స్ కూడా ఎలా పడితే అలా ఇవ్వకుండా దానికి స్లాట్ బుకింగ్ విధానం ద్వారా తీసుకురావడం అయితే జరిగింది. అంటే ఒక రోజుకి ఇన్ని మా ఇంతమందికి మాత్రమే టెస్ట్ చేసి ఈ సదరం సర్టిఫికేట్ జారీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. అలా అయితే మరి మనకి వైద్యులు కూడా ఇన్ని రోజుకి ఇన్ని స్లాట్స్ అని ఉండటం వల్ల ఎవరైనా అప్లై చేసుకున్నప్పుడు వారికి చక్కగా ఈ యొక్క తనిఖీ అనేది, వాళ్ళకి టెస్ట్లు అనేవి చాలా క్లియర్గా చేయడానికి అవకాశం ఉంటుందన్న విధానాన్ని ఈ యొక్క సదరం స్లాట్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మరి ఇప్పుడు కొత్తగా మరి మనకి ఇంకొక విషయం ఏంటంటే దీ ఈ యొక్క వికలాంగ పెన్షన్స్కి సంబంధించి ఒక కార్డు అనేది తీసుకురావడం అయితే జరిగిందండి. మరి కార్డు ఏంటంటే నలభై శాతం పైన ఉంటే వికలాంగ నలభై శాతం పైన ఉన్న వికలాంగులకి ఆరు వేలు, అలాగే ఎనభై శాతం పైన ఉన్న వికలాంగులకి పదిహేను వేల రూపాయల దాకా మనకి పెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి కేటగిరీల వైజ్ వైజ్గా సదరం సర్టిఫికేట్లో మీ యొక్క వికలాంగత్వం గురించి, మీ యొక్క డిసేబిలిటీ గురించి ఈ యొక్క స గుర్తింపు కార్డు అనేది డైరెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఈ కార్డ్స్ని అయితే జారీ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరి వైద్యులతోటి వైద్యులతోటి ఈ యొక్క టెస్ట్లు అనేవి పూర్తి చేసిన తర్వాత సదరం సర్టిఫికెట్లో వారికి ఉన్న వైకల్యం మరియు సేవ అంశం దీనికి సంబంధించి ఈ యొక్క కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఓకే అండి, మరి ముందుగా మనం సదరం సర్టిఫికేట్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సదరం సర్టిఫికేట్ ఉంటేనే మనకి ఈ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన ప్రతిష్టాత్మక ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు అయితే అందిస్తుందండి. ఈ పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు మరియు ఇతర అర్హత ఉన్న వారందరికీ కూడా ఆర్థిక సహాయం అందించడం లక్ష్యంగా తీసుకుంది. ఇక ఈ పథకానికి సంబంధించిన ముఖ్యమైన నవీకరణలకు అందుబాటులోకి వచ్చాయండి. ఏప్రిల్ మనకి ఆ ఏప్రిల్ నాలుగు నుండి కూడా బుకింగ్ స్లాట్ అనేది ప్రారంభమైంది. ఏప్రిల్ ఎనిమిది నుంచి కూడా వైద్య పరీక్షలు జరిగాయండి. అంటే మరి మనకి ఎవరైతే పాతగా వికలాంగుల పాత వికలాంగ పెన్షన్స్ తీసుకునే వారికి కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయడం జరిగింది. అలాగే కొత్తగా పెన్షన్స్ తీసుకునే వారికి కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క వైద్యులు వైద్య బృందం చేత ఈ యొక్క టెస్టులు అనేవి చేయించుకోవాలన్నమాట. సదరం సర్టిఫికేట్ అంటే ఏమిటి, ఇది ఎందుకు ముఖ్యమని ఒకసారి మనం చూసుకున్నట్టయితే సదరం సర్టిఫికేట్ అనేది వికలాంగుల ధృవపత్రం అనమాట. ఇది వికలాంగులకు ఇవ్వబడే ఒక అధికారిక డాక్యుమెంట్. దీని ద్వారానే వారు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పొందేందుకు అర్హతనైతే పొందగలుగుతారు. ఈ సర్టిఫికేట్ ఉంటేనే మీరు ఆర్టీసీ బస్సుల్లో రాయితీ, రైళ్లలో డిస్కౌంటు, ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్, చిన్న వ్యాపారాలకు రుణాలు మరియు సబ్సిడీలు వంటి అనేక రకమైన ఇతర ప్రయోజనాలు పొందవచ్చు. ఈ సర్వే ఈ సర్టిఫికేట్ అందుకునే అభ్యర్థులు ప్రమాదం కారణంగా అవయవాలు కోల్పోయిన వారు, వినికిడి లోపం ఉన్నవారు, మానసిక సమస్యలతో బాధపడేవారు కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద పెన్షన్ పొందేందుకు అభ్యర్థికి కనీసం నలభై శాతం వైకల్యం అయితే ఉండాలి. వీరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసం కలిగి ఉండాలి. అలాగే వారి కుటుంబ ఆదాయం పేద పేదరిక రేఖ నుంచి దిగువగా ఉండాలన్నమాట. వీరు ఎవరైతే వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉన్నవారే ఉండాలన్నమాట. పాక్షిక వైకల్యం అంటే నలభై శాతం నుంచి డెబ్బై శాతం డెబ్బై తొమ్మిది శాతం వరకు ఉన్న వారికి నెలకు ఆరు వేల రూపాయలు అయితే పెన్షన్ అందించడం అయితే జరుగుతుందండి. పూర్తి వైకల్యం ఉన్న వాళ్ళకంటే ఎనభై శాతం పైన వైకల్యం ఉండి కేవలం వీల్ చైర్కే పరిమితమైన వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వారికి నెలకు వచ్చేసి పదివేల రూపాయల వరకు పెన్షన్ అయితే ఇస్తారనమాట. మరి సదరం స్లాట్ బుకింగ్ మనం ఎలా చేసుకోవాలని ఒకసారి కొత్తగా చూసుకున్నట్టయితే, అంటే కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి ముందుగా మరి మనకు సదరం సర్టిఫికేట్ కావాలి కాబట్టి ఈ యొక్క సదరం సర్టిఫికేట్కి ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. ఈ సదరం సర్టిఫికేట్ మీ సేవ లేదా సచివాలయానికి వెళ్ళి మీ దగ్గరలోని మీ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలండి. అక్కడ ఈ డాక్యుమెంట్స్ మీరు సిద్ధ తీసుకువెళ్ళాలన్నమాట. Aadhaar card, pass passport size photos, ration card, మీ అడ్రస్ ప్రూఫ్, నివాస రుజువు అనమాట తీసుకువెళ్ళాలండి. ఫామ్లో మీ పుట్టి మీ పేరు, పుట్టిన తేదీ, వయసు, లింగము, కులము, మతము, విద్యార్హత, రేషన్ కార్డు నెంబరు వంటి వివరాలన్నీ కూడా ఫామ్లో నింపాలి. తర్వాత స్లాట్ బుకింగ్ ప్రారంభమవుతుందండి. మీకు సౌలభ్యమైన ఆసుపత్రి, తేదీ, సమయం ఎంచుకోండి. దీనికి కూడా మీకు అవకాశం ఇస్తారనమాట. మీరు ఏ రోజునైతే హాస్పిటల్కి వెళ్ళగలరో అదే రోజున మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో సమయము, మీకు దగ్గరలో ఉన్న ఆసుపత్రి, మీరు వెళ్ళాలనుకుంటున్న రోజు, సమయం యొక్క డేటు, దాంతోపాటు సమయం కూడా, టైం కూడా వేసుకుని ఎంచుకోవాలన్నమాట. వైద్య పరీక్షలకు ఇలా అప్లై చేసుకున్న తర్వాత వారు మీరు నియమించిన మీరు అనుకున్న తేదీకి వైద్యులు వచ్చి మీకు వైద్యుల చేత పరీక్షలు అనేవి ఆ ఆధారంగా వైకల్య నిర్ధారణ చేయబడుతుందన్నమాట. వారు మీరు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఉంటే కనుక వారు చెప్పిన టైంకి వెళ్ళి చేయించుకోవాలండి. ఒకవేళ మీరు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే కనుక వారే ఇంటికి వచ్చి చేయడం అయితే జరుగుతుంది. వైకల్యం ధృవీకరించబడితే సదరం సర్టిఫికేట్ జారీ చేయబడుతుందండి. దీనిని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోసం మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ సదరం సర్టిఫికేట్ గడువు ముగిసిపోయి ఉంటే దాన్ని పునరుద్ధరించడానికి కూడా ఈ స్లాట్ అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇదే ప్రక్రియను మీరు ఫాలో అయ్యి ఒకవేళ టైం అయిపోతే కనుక మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సదరం స్లాట్లు ఎంపిక చేసిన జిల్లా ఆసుపత్రులు, టీచింగ్ హాస్పిటల్స్, జీజీహెచ్లలో అందుబాటులో ఉంటాయండి. ప్రతి మంగళవారం కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఈ యొక్క పరీక్షలు అనేవి చేస్తారనమాట. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా వికలాంగులకు ఆర్థిక భరోసా కల్పించడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్య లక్షణం ముఖ్యమైన లక్ష్యం అండి. ఏప్రిల్ నాలుగు నుంచి కూడా మరి బుకింగ్ అనేది ప్రారంభమైంది. చాలామంది కూడా చేయించుకున్నారు. ఇంకా ఎవరైనా కొత్తగా చేయించుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. పెన్షన్ కోసం దరఖాస్తు చేయాలని మీకుంటే కనుక మీరు పెన్షన్స్కి అన్ని రకాల అర్హత మీకు ఉంటే కనుక ముందుగా సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని తర్వాత ఈ యొక్క వికలాంగ పెన్షన్కి సంబంధించి మీరు అయితే అప్లై అయితే చేసుకోవాలన్నమాట. మరి సదరం సర్టిఫికేట్ జారీ చేసిన తర్వాత ఈ యొక్క కార్డ్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందాక నేను చెప్పినట్టు నలభై శాతం దాటిన వాళ్ళకి ఒక రకం కార్డు, అలాగే ఎనభై శాతం దాటిన వాళ్ళకి ఒక రకం కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వంద శాతం పూర్తిగా అనారోగ్యంగా మంచానికే పరిమితమై ఉన్న వారికి ఒక రకం కార్డు, అంటే మనకు ఒక ఐడి ప్రూఫ్ లాగా, ఐడి కార్డు లాగా దీనికి సంబంధించి ఒక కార్డు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఏపీ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చిన రూల్ అనమాట. ఎవరైతే సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకుని సదరం సర్టిఫికేట్ తెచ్చుకుంటారో వారికి కంపల్సరీగా గవర్నమెంట్ వారే ఈ యొక్క కార్డు అనేది జారీ చేయడం అయితే జరుగుతుంది. మీరు మీ కార్డు మీ దగ్గర పెట్టుకుంటే సరిపోతుందండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ అనారోగ్యం కారణంగా మంచం పట్టి లేవలేని పరిస్థితుల్లో ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు, ఎనభై శాతం పైన ఉన్న వైకల్యం ఉన్న వారికి పదివేల రూపాయలు, అలాగే నలభై శాతం పైన ఉన్న వారికి నలభై శాతం పైన నుంచి ఎనభై శాతం లోపుకు ఉన్న వారందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఈ యొక్క వికలాంగ పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎక్కడ అవకతవకలు కానీ ఎక్కడ దుర్వినియోగం కానీ కాకుండా చేయాలని చెప్పి ఈ యొక్క పథకం ద్వారా ప్రజలకి లబ్ధి చేకూరాలని, పేద ప్రజలకి లబ్ధి చేకూరాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైనా వికలాంగ పెన్షన్స్ కోసం అప్లై చేసుకుంటున్నారో చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్, ఈ కార్డు మీ దగ్గర పెట్టుకుంటే కనుక పెట్టుకుని మీరు అప్లై చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మరి మీకు జూన్ ఒకటి నుంచి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందంట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. చేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.